నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఇది కొంచెం బడ్జెట్ కారు, బడ్జెట్ కారు ఎందుకంటే బడ్జెట్ కారు కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంది. మీరు మార్కెట్ కంటే కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉంది, అందుకోసం వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ప్రతి కారు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ అయితే ఉంటుందండి. ఏ కార్ అయినా దొరుకుద్ది, అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఇప్పించడం జరుగుతుంది. ఆ Toyota Fortuner four by two manual transmission అండి. Toyota Fortuner four by two manual transmis transmission, లక్ష ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి పద్దెనిమిది లక్షల ముప్పై వేలు, పద్దెనిమిది లక్షల ముప్పై వేలు కడుతున్నారు. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఇది. మీరు బయట మార్కెట్లో కనుక్కోండి, మీకు ఫార్చునర్ గురించి మీకు ఐడియా ఉంటే మీకు రేటు కూడా రీజనబుల్ ప్రైజే. Toyota Fortuner four by two manual transmission diesel car, four by two manual transmission diesel car. ఇందులో లక్ష ముప్పై నాలుగు వేల kilometre genuine reading, showroom track, showroom track. మీకు ఒకసారి వెహికల్ చూపిస్తాం, వెహికల్ చూసుకోండి. వెహికల్ చాలా బాగుంది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో షో చేసుకొని షో చేసి పెట్టడం అయితే జరుగుతుందండి. రేటు కూడా పద్దెనిమిది లక్షల ముప్పై వేలు అంటే మంచి రీజనబుల్ ప్రైజే. మీరు మార్కెట్లో కనుక్కోండి. చూడొచ్చు, వైట్ కలర్ కార్ అండి. దీని తర్వాత legender కూడా వచ్చింది. Toyota Fortuner four by two manual transmission, first owner, లక్ష ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు, complete showroom track, white colour car చూడొచ్చు. Front and left side view. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ బంపర్ గింపర్ టచ్అప్లు, చిన్న చిన్న టచ్అప్లు కామన్ బండికి. అది మాత్రం ఏ బండి ఏ బడ్జెట్లో మీరు ఇంకా యాభై లక్షలు పెట్టి కొన్నా సరే ఈ టచ్అప్లు అనేది కామన్. ఒకటి రెండు టచ్అప్ లేనిది బండిది అయితే దొరకదండి. హెడ్ ల్యాంప్స్ మీకు L E D projector, L E D head lamps అయితే రావడం అయితే జరుగుద్ది. గ్రిల్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. ఫాగ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బడ్జెట్ కార్లు అనేది పెద్దగా నేను పెట్టనండి. అదేంటంటే కొంచెం రీజనబుల్గా ఉంది అన్నప్పుడే పెడతా. కార్లు ప్రతి కారు ఏ కార్ అనేది దొరుకుద్ది. కానీ ఏంటంటే మనం ఆ బడ్జెట్ కార్లు పెడితే ఎట్లుంటుంది అంటే ఇక కంటిన్యూ చేస్తూనే ఉండాలి, అట్లా ఉంటుంది. టైరు, ఈ టైర్ వచ్చేసి మీకు ఒక యాభై శాతంగా టైర్ ఉందండి. ఇది అలవిలు అలవిలు పర్ఫెక్ట్ ఉంది. సస్పెన్షన్ కూడా ఆల్రెడీ డ్రైవ్ చేసిన నేను, సస్పెన్షన్ కూడా ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి, సిఏ ఫ్రంట్ గ్లాస్. ఇది కూడా టొయోటా షోరూంలో చేంజ్ అయింది, చూడొచ్చు మీరు. టొయోటా షోరూంలో చేంజ్ అయింది.
మిగతా మొత్తం బీజీ సిరీస్తోనే ఉంటాయి, బీజీ సిరీస్తోనే ఉంటాయి. Driver co driver side door complete అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. మొత్తం ఏడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Power steering, power windows, central lock, music system, electrical adjustable and foldable side mirrors, seven air bags with A B S, electronic seat ఉంటుంది, driver side steering mounted controls ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇంటీరియర్ చాలా బాగుంది. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా బాగుందండి. ఏడు సీట్ల కారు, ఏడు సీట్ల కారు. పిల్లర్స్ కూడా చూడొచ్చు, పిల్లర్స్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఫుట్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది, ఫుట్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఈ డోర్ కూడా చూడొచ్చు, ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ పేస్టింగ్తో నేను చూడొచ్చు. డీటెయిల్గా ఎందుకు చూపిస్తున్నా అంటే కొంచెం రేటు గల బండి కాబట్టి డీటెయిల్ చూపిస్తున్నా మీకు. Body lining body lining complete original, running board perfect ఉంది. సీట్ కవర్లు వచ్చేసి మీకు వందకి తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్లు చూడొచ్చు మీరు, లెదర్, ప్యూర్ లెదర్, మంచి లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి. థర్డ్ రో సీట్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ ఏసీ వెంట్స్, ఇది కూడా క్లైమేట్ కంట్రోలే. ఈ టైర్ వచ్చేసి మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా టైర్ ఉందండి. ఎయిటీ పర్సెంట్ ఉంది టైరు, ఎయిటీ పర్సెంట్ పైనే ఉంది. Left side view, left and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒక చిన్న డెంట్ ఉంది ఇక్కడ డిక్కీ మీద, ఒక చిన్న డెంట్, ఒక చిన్న స్క్రాచ్ ఉంది. రియర్ వ్యూ టైలైట్స్ కానీ పర్ఫెక్ట్, మొత్తం high mounted stop light, spoiler మొత్తం పర్ఫెక్ట్ ఉందండి, చూడొచ్చు మీరు. స్టెప్ని కూడా మీకు స్టెప్ని కూడా ఒక యాభై అరవై శాతం స్టెప్ని ఉంది. రియర్ వైఫర్ ఉంది, defogger, high mounted stop light, spoiler, roof sharp కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇది ఆటోమేటిక్గా ఎలక్ట్రానిక్, బటన్ నొక్కితే గతం లేస్తూనే ఉంటుంది, బటన్ నొక్కితే మళ్ళీ కిందికి పోద్ది ఆటోమేటిక్గా. Left side quarter panel punches complete original అండి. డిక్కీ జాయింట్స్ కూడా చూడొచ్చు, డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఇంతవరకు ఓపెన్ కాలేదు dickey. Right side quarter quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. టూల్ కిట్ ఇక్కడ ఉంటుంది, టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి.
ఆటోమేటిక్గా బటన్ నొక్కితే కిందికి పోతే, బటన్ నొక్కితే పైకి వస్తుంది. రివర్స్ కెమెరా ఉంటుంది, పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి, టైలైట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. మనకు తెలిసిన డీలర్ దగ్గర ఉంది కార్ ఇది, డీలర్ కారే. రైట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. మీరు వస్తా అంటే రావచ్చు అండి. పెద్ద కారు కాబట్టి మీరు వచ్చి తీసుకెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీకు ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో మాత్రం ఎటువంటి తేడా ఉండదు. ఇన్స్పెక్షన్ రిపోర్ట్లో ఎటువంటి తేడా ఉండదండి. ఉన్నది ఉన్నట్టుగానే పర్ఫెక్ట్, లేనిది లేదు అని చెప్తాం, ఉన్నది ఉన్న ఉందని చెప్తాం, అట్లుంటుంది. ఎనభై శాతం టైర్ ఉంది, ఆ లెవెల్ కూడా పర్ఫెక్ట్ ఉంది. సస్పెన్షన్ వెనక సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. Right side door complete original, body lining body lining complete original అండి. Driver side door complete original అండి. డిక్కీ खोल భయ్యా, బానట్ खोल देना. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable అన్నీ ఉంటాయి. ఎలక్ట్రికల్ సీటు ఎలక్ట్రికల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లక్ష ము సారీ లక్ష ముప్పై నాలుగు వేలు అన్న, లక్ష ముప్పై ఐదు వేలు అండి. లక్ష ముప్పై ఐదు వేలు షోరూమ్ ట్రాకు. స్టార్ట్ అయింది బండి. గేట్స్ గేట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి చూడొచ్చు, చాలా స్మూత్గా ఉన్నాయి గేట్లు. హారన్ హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. మొత్తం ఏడు ఎయిర్ బ్యాగ్ ఏడు ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. ఇక్కడ ముఖాల దగ్గర ఒకటి ఉంటుంది, పిల్లర్ ఇక్కడ స్టీరింగ్లో రెండు మూడు, అటు రెండు ఐదు, వెనకాల ఒక రెండు, మొత్తం ఏడు ఎయిర్ బ్యాగులు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. ఈ స్క్రీన్ అనేది కంపెనీ నుంచి వచ్చిన స్క్రీన్ ఇది. Auto climate control A C, A C chilled A C ఉంది. ఇంటీరియర్ బాగుంది, ఇంటీరియర్ బాగుందండి. ఈ టైరు ఒక యాభై అరవై శాతం టైర్ ఉందండి. ఇంజన్ మాత్రం చాలా బాగుంది సార్, ఇంజన్ మాత్రం చాలా బాగుందండి, నీట్గా ఉంది. మీరు ఇంజన్ చూస్తే ఆటోమేటిక్ అర్థమైంది. ఇది ఆరు లక్షల పైనే తిరుగుతుందండి ఇంజను. ఈ ఫాస్ట్నర్ కొనే వాళ్ళంటే మీకు ఆటోమేటిక్ అర్థ ఐడియా ఉంటుంది. బూస్టర్ కానీ ప్రతిదీ ఏబిఎస్ కానీ అంత మార్కింగ్స్ కూడా చూడొచ్చు మీరు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. యాప్రాన్స్ కానీ మొత్తం ఫ్రంట్ పోర్షన్ బానట్ కూడా ఎక్కడ మీకు స్పానర్ పానా పెట్టలేదు. బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. కంపెనీ లేబుల్స్తోనే ఉంది చూడొచ్చు మీరు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది.
మట్టి, ఇది మట్టి. బానట్ కంప్లీట్ ఒరిజినల్ అండి, ఎక్కడ పాన పెట్టలేదు. యాప్రాన్స్ మొత్తం complete original. Power zone company battery ఉంది. ఇంజన్ మాత్రం చాలా బాగుందండి, ఇంజన్ చాలా బాగుంది. టొయోటా ఇంజన్ మీకు ఆరు ఇది ఆరు లక్షల పైన తిరుగుతుందండి ఫార్చునర్. ఇంజన్ రిపేర్ అనేది అసలే రాదు. ఇంజన్ కూడా చూడడానికి ఇంజన్ కూడా చూడడానికి ఎంత కొత్తగా ఉందో చూడొచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఆయిల్ చమ్మ అనేది ఎక్కడ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, ఎక్కడ ఎటువంటి పానా పెట్టలేదు. అదొకటి వెహికల్ చూశారు కండి, Toyota Fortuner four by two manual transmission అండి. లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్లు, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు డోర్లు మొత్తం కంప్లీట్ ఒరిజినల్. ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో వచ్చేసి పద్దెనిమిది లక్షల ముప్పై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది. మీరు వస్తా అంటే లైవ్లో రాండి, మిమ్మల్ని ఆ డీలర్ని పక్క పక్కన కూర్చోబెడతా, మీరే మాట్లాడుకోండి, ఫైనల్ చేసుకోండి. డీల్ ఒక అయితే ఒక ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం అండి, ఎందుకంటే పెద్ద బండి కాబట్టి ఒక ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మీరే మాట్లాడుకునే డీలు మీరే ఫైనల్ చేసుకోండి. బండి ఇన్స్పెక్షన్లో ఎటువంటి తేడా రాదు, ఎక్కడ కూడా ఏ పీసు చేంజ్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్లు అయితే ఉన్నాయి, అది మాత్రం ఏ పీసు మాత్రం మారలేదు. పద్దెనిమిది లక్షల ముప్పై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.